దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనలను ప్రేమించి ఓ శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ దినమంతా ప్రభు కృప, ప్రభు సన్నిధి మనతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ సమయంలో దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి. దినవృత్తాంతముల రెండో గ్రంథం 15వ అధ్యాయము 7వ వచనం. ఈ మాటలో ఏమని రాయబడి ఉంటుందంటే, మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, ఆయన మీ కార్యములను సఫలం చేస్తాడని రాయబడింది. కనుక ఈ రోజున చాలాసార్లు చాలామంది పరిస్థితులను బట్టి, జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి బలహీనమైపోతుంటారు. ముఖ్యంగా బలహీనమయ్యేది దేంట్లో అని అంటే దైవికంగా, ప్రార్థనలో, ఆత్మీయతలో, పరిశుద్ధతలో, దేవుణ్ణి వెంబడించడంలో చాలామంది ఏమైపోతుంటారంటే బలహీనులైపోతుంటారు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనం బలహీనులుగా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు, బలవంతులుగా ఉండాలనేది దేవుని యొక్క ఆశ. కనుక ప్రభు కృపచేత మనం బలవంతులం కావాలి. అపోస్తులైన పౌలయ్య గారు అంటారు కదా, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడువు కమ్ము అని రాయబడింది. కనుక ఈరోజు ఈ మాట వింటున్న బిడ్డలారా, దేవుని కృపను బట్టి బలపరచబడాలి, బలవంతులుగా మార్చబడాలి. అంతేగాని బలహీనులు అవ్వకూడదు. బలహీనులు దేవుని కార్యాలు చూడలేరు. బలహీనులు విశ్వాసమందు బలహీనమైపోతే దేవుని అద్భుతాలు చూడలేరు. విశ్వాసం లేకుండా దేవుడు ఏ కార్యమును చేయలేడు కదా. విశ్వాసం అనేది దేవునికి చాలా ప్రాముఖ్యమైనది. కనుక విశ్వాసమందు, ఆత్మీయత యందు, ప్రార్థన యందు బలహీనులు కాకుండా ధైర్యం వహించండి, ధైర్యం వహించండి. దేవుడే అంటున్నాడు, ధైర్యంగా ఉండండి, నేను మీతో ఉన్నాను, నేను మీ కార్యములను సఫలం చేస్తాను అని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఈ రోజున నీవున్న పరిస్థితి ఏదైనా, నువ్వు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ధైర్యం వహించు. బలహీనురాలివి, బలహీనుడివి కావద్దు. తప్పకుండా దేవుడు చేసే కార్యాలు నువ్వు చూడబోతా ఉన్నావు. దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు నీ కన్నులారా చూడబోతున్నావు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకు సమస్తమును సాధ్యమే. నిశ్చయముగా ఆయన నీ పక్షాన ఉన్నతమైనటువంటి కార్యమును ప్రభు జరిగించి నీ అవసరాలన్నీ తీరుస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్.